హలో అండి, welcome to Rajesh Toll Talks YouTube channel. Annual pass అనేది ఏంటి? సో annual pass Fastag అనేది ఎలా రిజిస్టర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. National Highway Authority of India వాళ్ళు ఆగస్టు 15న ఈ యాన్యువల్ పాస్ అనేది కొత్తగా లాంచ్ చేయడం జరిగింది. సో అసలు ఎవరి ఎలిజిబిలిటీ అనేది మనం మాట్లాడుకుందాం. సో ఎలిజిబిలిటీకి వచ్చేసి ఆల్రెడీ ఎవరికైతే ఎగ్జిస్టింగ్ Fastag ఉందో, అంటే ఇంతకుముందు Fastag తీసుకొని ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, సో ఇది వచ్చేసి నాన్ కమర్షియల్ వెహికల్స్కి అనేది ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. సో రిజిస్ట్రేషన్ కొరకు Rajmargyatra అనే అప్లికేషన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో ఆ యొక్క అప్లికేషన్ని మీరు ప్లే స్టోర్ ద్వారా కానీ యాప్ స్టోర్ ద్వారా కానీ మీరు Rajmargyatra అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ముందుగా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత, సో దాంట్లో మీ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అయ్యి మీరు లాగిన్ అయిన తర్వాత, సో అక్కడ స్క్రీన్లోకి వెళ్తే annual pass అని చూపించడం జరుగుతుంది. సో దాంట్లోకి వెళ్ళిన తర్వాత మీరు annual pass అనేది క్లిక్ చేసిన తర్వాత, సో దాంట్లో మీ వెహికల్ నెంబర్ ఎంటర్ చేయండి, మీ ఎలిజిబిలిటీయా కాదా అనేది దాంట్లో చూపించడం జరుగుతుంది. సో ఆల్రెడీ Fastag తీసుకున్న వాళ్ళు ఆల్రెడీ కొన్ని ఫాస్టాగ్లు అనేవి బ్లాక్ లిస్ట్లో పట్టం కానీ, హాట్ లిస్ట్ అని కానీ, డార్మెట్ అనేవి ఇలా ఉన్నాయండి. అవి అనేది ఎలిజిబిలిటీ కాదు. సో మీ ఫాస్టాగ్లో కంపల్సరీ మీ బ్యాలెన్స్ అనేది మినిమం బ్యాలెన్స్ అనేది ఉంచుకోవాలి. Fastag అనేది యాక్టివేట్లో ఉండాలి కంపల్సరీగా మీరు ముందు యాన్యువల్ పాస్కి రిజిస్టర్ చేసుకునే ముందు. సో మీ వెహికల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఆల్రెడీ మీ ఎలిజిబిలిటీ అనేది మీకు కనిపిస్తుంది స్క్రీన్లో. మీ వెహికల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత సో మీ యాక్టివేట్ అని ఉంటుంది, ఎలిజిబుల్ అని ఉంటుంది మీ వెహికల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత. సో తర్వాత మీరు ఏంటంటే ప్రాసెస్ అని నెక్స్ట్ అని క్లిక్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్ OTP అనేది రావడం జరుగుతుంది. సో మీరు OTP అనేది ఎంటర్ చేసిన తర్వాత మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ ద్వారా సో పేమెంట్ ఆప్షన్ అనేది చూపిస్తుంది. సో అసలు ఎంత అమౌంట్ అనేది ఎంత, అసలు ఎలా ఎన్ని ఉంటుంది, అసలు యూజ్ ఏంటి అని చూసుకుంటే, సో పేమెంట్ వచ్చేసి 3000 రూపాయలండి ఒక సంవత్సరంకి. సో లేదా 200 టోల్ క్రాసెస్ అనేది ఇవ్వటం జరుగుతుంది ఈ యొక్క యాన్యువల్ పాస్లో. సో మీరు OTPతో రిజిస్టర్ అయిపోయిన తర్వాత సో UPI payment అనేది ఉంటుంది. మీ యొక్క UPI అనేది ఏ UPI ద్వారా అయినా మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. సో రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీకు ఒక మెసేజ్ రూపంలో మీకు యాక్టివేట్ అయినట్టు మీకు మెసేజ్ వస్తుంది మీకు మీరు ఇచ్చిన రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్ ద్వారా. అలాగే Fastag అనేది యాక్టివేట్ అవుతుంది annual pass కింద. సో మీరు ఆ యొక్క Rajmarg app ద్వారా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే టోల్ క్రాస్ అవటం జరుగుతుందో, క్రాస్ అయిన వెంబటే మీకు మెసేజ్ అలర్ట్ అనేది కూడా వస్తుంది. So and so remaining trips available ఉన్నాయని మీకు చూపించడం అయితే జరుగుతుంది. సో మీకు ఆల్రెడీ నేను ఈ PPT కూడా నేను తయారు చేయడం జరిగింది. సో ఎలా రిజిస్టర్ చేసుకుంటూ అప్లికేషన్ అనేది ఎలా డౌన్లోడ్ చేసుకుంటూ మీరు ఈ వీడియోలోనే మీరు తర్వాత మీకు ప్రజెంటేషన్ అనేది ఉంటుంది. కంటిన్యూగా ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మీకు పూర్తి వివరాలు అనేది వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు కంపల్సరీగా తెలుస్తుంది. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి. సో మీ కామెంట్స్కి నేను తప్పకుండా రిప్లై అవ్వడం జరుగుతుంది.